నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ వన్ సెవెంటీ నైన్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, నేను మీ కొడుకుని అన్న నిజం ఎప్పటికీ మీరు బయట పెట్టకూడదు. బయట పెడితే నేను చచ్చినంత ఒట్టే అని మహి అనడంతో ఒక్కసారిగా షాక్ అయ్యారు మహేంద్ర. అభి అభి చెయ్యి వెనక్కి తీసుకుని, ఏంటన్నయ్యా ఇది? నీకన్నా మాకు రెప్యుటేషన్ ఎక్కువ కాదు. నిజం తెలిస్తే ఈ సొసైటీ కొన్ని రోజులు మాట్లాడుకుంటారు, ఆ తరువాత అందరూ మర్చిపోతారు. మాకు నువ్వు ముఖ్యం. ఇన్నాళ్ళు తండ్రి ఎవరో తెలియకుండా పెరిగావు. ఇప్పుడు తండ్రి ఉండి కూడా లేనివాడిగా మిగలడం మాకు అస్సలు ఇష్టం లేదు. పరిస్థితులు ఏవైనా, ఎవ్వరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నువ్వు డాడ్కి కొడుకువి. ఆ నిజం ఎప్పటికీ మారదు. ఇంత గొప్పగా ఆలోచించడం నీ మంచితనం అభి. అందుకే మీలాంటి మంచి వాళ్లకు నా వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని నేను ఈ డిసిషన్ తీసుకున్నాను. ప్లీజ్ ఈ విషయం గురించి ఇంతటితో వదిలేయండి అన్నాడు స్థిరంగా. మహేంద్ర అభి ఏం మాట్లాడాలో అర్థం కాక అలాగే చూస్తున్నారు. కాసేపు నిశ్శబ్దం రాజ్యమేలింది. మహేంద్ర భారంగా నిట్టూరుస్తూ, సరే మహి, ఈ విషయంలో ఇక నిన్ను ఫోర్స్ చేయను. బట్ ఒక్క విషయం గుర్తుపెట్టుకో. ఒక ఇంట్లో దగ్గరగా లేనంత మాత్రాన మన మధ్య ఉన్న రక్త సంబంధం దూరం కాదు. ఇప్పటి వరకు నేను నీతో ఎలా ఉన్నానో ఇకపై కూడా అలాగే ఉంటాను. నువ్వు కూడా నాతో మన ఫ్యామిలీతో ఇంతకు ముందులాగే ఉండాలి. మాకు దూరం కావడానికి ప్రయత్నించకు అన్నాడు ఆర్ద్రంగా. అలాగే డాడ్, మీ ప్రేమ దొరకడం నా అదృష్టం. ఆ ప్రేమను నేనెందుకు వదులుకుంటాను అన్నాడు మహేంద్ర చేతులు పట్టుకుని. ఆ మాటలకు నిశ్చింతగా ఊపిరి తీసుకున్నాడు మహేంద్ర. అన్నయ్య, మన ఇంటికి నీకు ఎప్పుడు రావాలి అనిపిస్తే అప్పుడు రావచ్చు. Your always welcome. నీ వల్ల మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. హోప్ you understand అని అనునయంగా చెప్పాడు అభి. మీకు ఇబ్బంది ఉండదని నాకు తెలుసు అభి, కానీ పిన్నికుంటుంది. తల్లిని దూరం చేసుకున్న నేను ఇప్పుడు ఆ ఇంటికి వచ్చి మరో తల్లికి సంతోషాన్ని దూరం చేయలేను అని మనసులో అనుకుని బాధగా నిట్టూర్చి, అలాగే అభి అన్నాడు సాలోచనగా తలాడిస్తూ. మన ఇంటికి రాకపోయినా హైదరాబాద్ వెళ్దాం పదా. ఇక్కడ ఉంటే పెద్దమ్మ జ్ఞాపకాలతో నీలో నువ్వే కుంగిపోతూ ఆ బాధలో నుండి బయటికి రాలేవు. నిన్ను చూసి వదిన కూడా కుమిలిపోతుంది అభి మాటలకు. లేదభి అని ఏదో చెప్పబోతున్న మహి మాటలను మధ్యలోని ఆపేస్తూ, నువ్వు మాతో పాటు వస్తున్నావు అభి. నేను ఇక్కడ వదిలేసి మేము అక్కడ ప్రశాంతంగా ఉండలేం. నా మాట కాదనకు అని చెప్పాడు మహేంద్ర. కొన్ని క్షణాలు ఆలోచించిన మహి అలాగే డాడ్ అని చెప్పడంతో ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నారు అభి మహేంద్ర. కాసేపటికి వర్ణిక పిలవడంతో ముగ్గురు లోపలికి కదిలారు. తిండి సహించకపోయినా అందరి బలవంతం మీద ఏదో తిన్నాననిపించాడు మహి. అమ్మ వర్ణిక, కాసేపట్లో హైదరాబాద్కి బయలుదేరదాం, లగేజ్ ప్యాక్ చేయమ్మా మహేంద్ర చెప్పడంతో అలాగే మావయ్య అని తలాడించి వర్ణిక తమ గదిలోకి వెళ్ళి లగేజ్ సర్దుతుంటే వాని గదిలోకి వెళ్ళాడు మహి. ఆమె వాడిన వస్తువులు, చీరలు అన్నీ చూస్తుంటే అతని హృదయం బరువెక్కిపోయింది. టేబుల్పై ఉన్న వాని ఫోటో ఫ్రేమ్ చేతిలోకి తీసుకుని ఆమె మొహాన్ని ప్రేమగా చేత్తో తడుముతున్న అతని కళ్ళలో నుండి కన్నీళ్లు ఫోటోని తడిపేశాయి.
ఆ ఫోటోను గుండె హత్తుకుని ఏడుస్తూ గోడకు జారగిలబడి నేలపై కుప్పకూలాడు. మమ్మీ ప్లీజ్ కమ్ బ్యాక్, నువ్వు లేకుండా నేను ఉండలేను అని ఫోటోని గట్టిగా హత్తుకుని కన్నీరు మున్నీరవుతున్నాడు. కాసేపటికి గదిలోకొచ్చిన మహేంద్ర ఫోటో పట్టుకుని ముడుచుకుని పడుకుని పసివాడిలా ఏడుస్తున్న మహిని చూసి అతని ప్రాణం చివుక్కుమంది. మహి అని దగ్గరికి పరిగెత్తి అతని లేపి హత్తుకున్నాడు. మమ్మీ లేని ఇల్లు నరకంలా అనిపిస్తుంది డాడ్ అంటూ మహి అతన్ని తిరిగి గట్టిగా హత్తుకొని ఏడుస్తుంటే మహేంద్ర హృదయం తల్లడిల్లిపోయింది. అతన్ని ఓదార్చి తన లగేజ్ ప్యాక్ చేసుకుని వాని జ్ఞాపకాలతో భారమైన హృదయంతో బయటికి నడిచాడు. వాని గుర్తుగా ఆమె ఫోటో ఫ్రేమ్స్, ఆల్బమ్స్ అన్నీ తనతో పాటు తీసుకొచ్చాడు మహి. తమ వైపే కళ్ళనీళ్లతో చూస్తున్న మేరీని ఆత్మీయంగా హత్తుకొని, మమ్మీ నిన్నాళ్ళు కంటికి రెప్పలా జాగ్రత్తగా చూసుకున్నందుకు మీకెంతో రుణపడి ఉంటాను అని ఆమెకి ఇవ్వాల్సిన దానికన్నా మరో ఐదు లక్షలు చేతికి అందించాడు మహి. కళ్ళనీళ్లతో కృతజ్ఞతగా చూసి మేరీ అక్కడి నుండి వెళ్ళిపోగా తన తల్లి ఎంతో ఇష్టంగా చూసుకునే గార్డెన్ను జాగ్రత్తగా చూసుకోమని తోటమాలికి చెప్పి గుండె నిండా వేదనతో ఇంటి నుండి అందరితో పాటు బయలుదేరాడు మహి. రాత్రి పదకొండు అవుతుండగా అందరూ మహి ఇంటికి చేరుకున్నారు. కాసేపు మాట్లాడి మహి వర్ణికలకు ధైర్యం చెప్పి ఇంటికి వచ్చేశారు అభి, మహేంద్ర. మహేంద్ర ఆఫీస్ వర్క్ అయిపోయి రిటర్న్ అయ్యాడని ఇంట్లో చెప్పడంతో అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అందరితో మాట్లాడుతూ సోఫాలో కూర్చున్న వైదేహి వైపు చూశాడు మహేంద్ర. అతను చూడగానే విసురుగా తల తిప్పేసుకుని లేచి తన గదిలోకి విసవిస వెళ్ళిపోయింది వైదేహి. మహేంద్ర చిన్నగా నిట్టూర్చి రాజేంద్రతో మాట్లాడి గదిలోకి వచ్చేసరికి బెడ్పై పడుకుని శూన్యంలోకి చూస్తున్న వైదేహి అతన్ని చూసి మరోవైపుకు తిరిగి పడుకుంది. ఆమెను కదిలించకుండా టవల్ తీసుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు మహేంద్ర. స్నానం చేసి నైట్ డ్రెస్ వేసుకున్న అభి పడుకున్న బాబు నుదుటిన ముద్దు పెట్టి పక్కన పడుకున్నాడు. అక్కాబావ వాళ్ళు వచ్చేసారా అభి అని అడిగింది ఆరు. ఆరు రావడానికి సుముఖంగా లేకపోతే బలవంతంగా తీసుకొచ్చాం. చాలా బాధలో ఉన్నాడు, ఎప్పటికి సెట్ అవుతాడో ఏమో బాధగా అన్నాడు అభి. మన ఇంటికి తీసుకొస్తే బాగుండేది కదా, అందరికీ తెలిస్తే ప్రాబ్లం అవుతుంది, కానీ అందరిలో ఉంటే బాధ కొంతవరకైనా మర్చిపోతారు కదా అంటూ అభి తల తిప్పి చూడడంతో సారీ, నాకు అనిపించింది నేను చెప్పాను అంది మెల్లిగా. అభి చిన్నగా నవ్వి బాబును జోకొడుతున్న ఆమె చేయి చేతిలోకి తీసుకుని ముద్దు పెట్టి, సారీ చెప్పడానికి నువ్వేం తప్పుగా మాట్లాడలేదారో, నేను ఎలా ఆలోచించానో నువ్వు అలాగే ఆలోచించి నువ్వు నేను వేరు కాదని మరోసారి ప్రూవ్ చేశావు. అన్నయ్యని మన ఇంటికి తీసుకురావాలని మేము డిసైడ్ అయ్యాం, కానీ అన్నయ్య డిసిషన్ వేరే ఉంది. రావడానికి అస్సలు రెడీగా లేడు. ఇన్ఫ్యాక్ట్ తను డాడీ కొడుకు అనే నిజాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికి రివీల్ చేయకూడదని మా ఇద్దరితో బలవంతంగా ప్రామిస్ చేయించుకున్నాడు.
అభి మాటలకు షాకింగ్గా చూసిన ఆరు, బావగారు అలా ఎందుకు చేశారండి? అందరూ ఒక దగ్గరుంటే ఆయనకి మన ఫ్యామిలీ ప్రేమ, నా వాళ్ళు ఉన్నారనే ధైర్యం దొరికేది. మనకు కూడా ఆయన గురించి బెంగుండేది కాదు కదా అంది ఆరు. నిజమే ఆరు, మేము అన్నయ్య గురించి ఆలోచిస్తే అన్నయ్య మా గురించి ఆలోచిస్తున్నాడు. మాకు ఫ్యామిలీలో సొసైటీలో ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని, బ్యాడ్ నేమ్ రాకూడదని అన్నయ్య తాపత్రయం. నిజం ఎవరికి చెప్పకుండా మా ముందరి కాళ్లకు బంధం వేశాడు అన్నాడు దీర్ఘంగా నిట్టూరుస్తూ. మీ మంచి గురించి ఆయన, ఆయన మంచి గురించి మీరు ఆలోచిస్తూ ఒకరి కోసం ఒకరు పడే తాపత్రయం చూస్తుంటే చాలా హ్యాపీగా ఉందండి. మంచి వాళ్ళకి ఇప్పుడు మంచి జరుగుతుంది. మీరు చేయాల్సింది మీరు చేస్తున్నారు. ఇక ఈ సమస్యకు పరిష్కారం ఆ దేవుడు చూపిస్తాడు. మీరు ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకోకండి అంది అతని చెయ్యి గట్టిగా పట్టుకొని సాలోచనగా తలాడించి కళ్ళు మూసుకున్నాడు అభి. కాఫీ తాగి చూసిన పేపర్ని చిరాగ్గా తిరిగేస్తూ ఉన్న వైదేహి అభితో పాటు బాబుని తీసుకుని వెళ్తున్న ఆరుని గమనించి ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగింది సందేహంగా. ఆమె మాటలు విని హాల్లో ఉన్న పెద్దవాళ్ళు అభి వాళ్ళ వైపే చూస్తుంటే అభి ఆగి వైదేహి వైపు చూస్తూ, నా ఫ్రెండ్ మహిత్ మదర్ చనిపోయారు మామ్, నిన్ననే హైదరాబాద్కి వచ్చారు, వాళ్ళని పరామర్శించడానికి వెళ్తున్నాం అని చెప్పాడు. వైదేహి మొహం వెంటనే డల్గా మారిపోగా ఏం మాట్లాడలేక సైలెంట్గా చూస్తుంది. ఏంటభి, మీ ఫ్రెండ్ మహిత్ మదర్ చనిపోయారా? ఎప్పుడు? బాధగా అడిగింది వసుధ. నిన్నటితో టెన్ డేస్ పిన్ని అని చెప్పి ఆరుతో పాటు బయటికి వెళ్తున్నా వాళ్ళ వైపే బాధగా చూసిన వైదేహి వాళ్ళు వెళ్ళిపోయాక తల తిప్పి మహేంద్ర వైపు చూసింది. ఆమె చూపులు తప్పించుకొని ఫోన్లో తలదూర్చాడు మహేంద్ర. మహి ఇంటి ముందు కారాపాడు అభి. ఆరు చేతిలో బాబుని ఎత్తుకుని అభి ముందు నడుస్తుంటే అతన్ని ఫాలో అయింది ఆరు. కాలింగ్ బెల్ మోగడంతో డోర్ తీసింది వర్ణిక. ఆమెను చూడగానే దుఃఖం పొంగుకొచ్చింది ఆరుకి. తనని హత్తుకొని ఏడుస్తుంటే తను తిరిగి హత్తుకొని ఎమోషనల్ అయింది వర్ణిక. గదిలో నుండి వచ్చిన మహి వానిని గుర్తు చేసుకుని మౌనంగా రోదిస్తుంటే అతని భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకున్నాడు అభి. కాసేపు విచార వాతావరణం నెలకొంది. కాసేపటికి బాబు ఏడుపు స్టార్ట్ చేసి వాళ్ళు ఏడవడాన్ని స్టాప్ చేశాడు. మహి బాబును తీసుకుని ఊరుకోనానా అని చేతుల్లో పట్టుకుని ఊయల ఊపినట్టుగా ఊపుతుంటే చిరునవ్వు చిందించాడు బాబు. వాడి నవ్వు చూసి ఆటోమేటిక్గా మహి పెదవులపై చిన్న చిరునవ్వు చేరింది. బాబును గుండెకు హత్తుకొని కళ్ళు గట్టిగా మూసుకున్నాడు. కొన్ని క్షణాలకు కళ్ళు తెరిచి నుదుటిపై ముద్దు పెట్టుకుని బాబుతో పాటు సోఫాలో కూర్చున్నాడు. కాసేపు సమయం గడిచాక అందరూ కలిసి టిఫిన్ చేసి ఇంటికి స్టార్ట్ అయ్యారు అభివాళ్ళు. ఆయత్త కిచెన్లో ఉన్న వసుధను పలకరించి నిత్య అయాన్ల మధ్యలో సోఫాలో సెటిల్ అయ్యాడు అక్షయ్. హాయ్ అక్షయ్, టిఫిన్ పెట్టుకురానా? చేతులు చీర కొంగుతో తుడుచుకుంటూ దగ్గరకొచ్చింది వసుధ. టిఫిన్ చేసే వచ్చాత్తా, ఇంతకీ మా బుజ్జల్లుడెక్కడా అని చుట్టూ చూస్తుంటే రూమ్లో ఉండుంటారు అంది నిత్య. అభి వాళ్ళు బయటికి వెళ్ళిన విషయం తెలియక రూమ్లో లేరు, బయటికి వెళ్ళారు. అభి ఫ్రెండ్ మహితున్నాడు కదా, అతని మదర్ కొన్ని రోజుల క్రితం చనిపోయారట.
హైదరాబాద్ వస్తే వాళ్ళని కలవడానికి వెళ్ళారు. వసుధ మాటలకు షాకింగ్గా ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు అక్షయ్ వాళ్ళు. మహిత్ మమ్మీ చనిపోయారా? ఓ my God, ఎప్పుడు? మరి నాకు తెలియలేదు. దర్శన్ కళ్యాణ్ వాళ్ళు కూడా ఎవరు చెప్పలేదే అని బాధగా తల పట్టుకున్న అక్షయ్, సరే అత్త నేను వెళ్ళొస్తాను అని సోఫాల నుండి లేవగా మేము వస్తాం అంటూ అతనితో పాటు కదిలారు నిత్య, అయాన్. అభి వాళ్ళు తమ ఇంటికి రీచ్ అయిన కాసేపటికి అక్షయ్ వాళ్ళు మహి వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. సోఫాలో పరధ్యానంగా కూర్చొని ఏమరపాటుగా తల తిప్పిన మహి లోపలికొస్తున్న అక్షయ్ వాళ్ళని చూసి లేచి నిల్చున్నాడు. కళ్ళ నీళ్లతో మహిత్ అంటూ అక్షయ్ అతన్ని హత్తుకున్నాడు. తిరిగి హత్తుకుని ఎమోషనల్ అయిన మహి అతన్ని వదిలి కళ్ళనీళ్లతో బాధగా చూస్తున్న నిత్యాయాలను చేరో చేత్తో దగ్గరికి తీసుకుని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. వాళ్ళకి అన్నయ్య అని చెప్పుకోలేని తన పరిస్థితికి బాధగా అనిపించినా, తమ మధ్య ఉన్న బంధం తెలియకపోయినా వాళ్ళు తన కోసం వచ్చినందుకు అతని మనసుకు హ్యాపీగా అనిపించింది. బాధ సంతోషం కలగలిపిన ఫీలింగ్తో ఎమోషనల్ నవ్వు చేరింది అతని పెదవులపై. అతని మనసు అర్థమైన వర్ణికకు దుఃఖం ఆగలేదు. మహి వాళ్ళని వదిలి కన్నీళ్లు తుడుచుకుని కూర్చోమని వాళ్ళకి సోఫా చూపించి తను ఎదురుగా కూర్చున్నాడు. ఎప్పుడు జరిగింది? అక్షయ్ మాటలకు నిన్నటికి టెన్ డేస్ అక్షయ్ అని బదులిచ్చాడు మహి. మరి నాకెందుకు చెప్పలేదు మహి? దర్శన్ వల్ల కూడా తెలియదట బాధగా అడిగాడు. ఆ ప్రశ్నకు మహి దగ్గర సమాధానం లేక మౌనంగా ఉండిపోగా వర్ణిక అతన్ని బాధగా చూసి, అత్తయ్య సడన్గా వెళ్ళిపోవడం ఆయన్ని బాగా కలిచివేసిందన్నయ్య, ఆ బాధలో ఎవరికీ చెప్పలేకపోయారు అంది మెల్లిగా. అక్షయ్ మౌనంగా ఉండిపోయాడు. కాసేపు మాట్లాడి వర్ణిక ఇచ్చిన కాఫీ తాగి వాళ్ళిద్దరికీ ధైర్యం చెప్పి ఇంటికి వెళ్ళిపోయారు అక్షయ్ వాళ్ళు. అక్షయ్ ద్వారా దర్శన్, కళ్యాణ్, అభి ద్వారా నిఖిల్, నిఖిల్ ద్వారా ఉదయ్, ఆది, వర్ష వాళ్ళు వాని చనిపోయిన విషయం తెలుసుకుని మహి ఇంటికి వెళ్ళి పరామర్శించారు. ప్రతిరోజు వాని జ్ఞాపకాలతో భారంగా గడుస్తుంది మహికి. మరోవైపు వైదేహి మహేంద్రతో ఎడమొహం పెడమొహంగా ఉంటుంది. మహేంద్ర కూడా తన బాధని అర్థం చేసుకుని మౌనంగానే ఉంటున్నాడు. అభి, మహేంద్ర రోజు ఏదో ఒక టైంలో మహి దగ్గరికి వెళ్ళి అతనితో సమయం గడుపుతూ అతని మైండ్ను వాని జ్ఞాపకాల నుండి మళ్లించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఐదు రోజుల తర్వాత వర్క్ మీద దృష్టి పెడితే అయినా మహి బాధ మర్చిపోతాడని అతని బలవంతంగా ఆఫీస్కి తీసుకెళ్ళింది వర్ణిక. మొదటి రోజు ఎంప్లాయీస్ పరామర్శలతో రోజు భారంగా గడిచిన మరుసటి రోజు నుండి మెల్లిగా వర్క్ మీద దృష్టి పెట్టసాగాడు మహి. వర్ణిక ఎల్లప్పుడూ మహి వెన్నంటే ఉండి అతను డౌన్ అవ్వకుండా తన ప్రయత్నం తాను చేస్తుంది. ఇక మరోవైపు ఆషాఢం మొదలై మూడు వారాలు గడవడంతో మరో వారం ఎప్పుడు గడుస్తుందా, ఎప్పుడెప్పుడు ఆది దరికి చేరుకుంటానా అని ఎంతో ఆతృతతో విరహ వేదనతో ఎదురు చూస్తుంది కృతి. కృతి తోడుగా లేకపోవడంతో కొంతవరకు లోన్లీగా ఫీల్ అవుతున్న ఆదికి ఉదయ్ తన వీకెండ్స్ మొత్తం ఆదితోనే గడుపుతుండడంతో కాస్త రిలీఫ్గా ఉంది. రాత్రి పదకొండున్నర గంటలు. అప్పుడే నిద్రలోకి జారుకుంటున్న ఆది ఫోన్ రింగ్ అవ్వడంతో మత్తుగా కళ్ళు తెరిచి ఫోన్ తీసి చూశాడు. ఈ కోతికి వేలపాల లేదు అనుకుంటూ లిఫ్ట్ చేసి, ఏ కోతి ఇప్పుడు టైం ఎంత, మంచి నిద్ర డిస్టర్బ్ చేశావు అంటుంటే కృతి మూతి ముడుచుకుపోయింది. నేను ఇక్కడ నిద్ర పట్టక పిచ్చిదాన్ని అవుతుంటే మీరు నాకు కాల్ చేయకుండా హాయిగా నిద్రపోతున్నారా ఉక్రోషంగా అంది కృతి. ఇది మరీ బాగుంది, నీకు నిద్ర పట్టకపోతే నేను కూడా నిద్ర మానుకొని తెల్లార్లు జాగారం చేయాలా, లేదా నీ దగ్గరకు వచ్చి జో కొట్టి నిద్రపుచ్చాలా? జో కొట్టి నిద్రపుచ్చడమా? నా మొహానికి అంత అదృష్టం కూడానా అని గొనుక్కొని, మిమ్మల్ని నిద్ర మానుకుని జాగారం ఎవరూ చేయమనట్లేదు. పడుకునే ముందు నాకు ఫోన్ అయినా చేయాలి కదా, మీతో మాట్లాడందే నాకు నిద్రలే పడుతుంది. గంట నుండి ఫోన్ పట్టుకుని చూస్తున్నాను ఎప్పుడు చేస్తారా అని. ఆది చిన్నగా నవ్వి, మూవీ చూస్తూ నిద్ర వచ్చేసింది. అయినా నా ఫోన్ కోసం చూసే బదులు నువ్వే ఫోన్ చేయొచ్చు కదా. నేను చేయడం వేరు, మీరు చేయడం వేరు. ఇక్కడికి వచ్చినప్పటి నుండి రోజు నేనే కదా చేసేది, మీరు ఒక్కసారి చేశారంతే. మీరు చేస్తే ఆ హ్యాపీనెస్సే వేరు. అదొక భార్యగా భర్త నుండి మినిమం ఎక్స్పెక్టేషన్, మీకు అర్థం కాదు పోండి అంది అలిగినట్లుగా. అయితే ఇప్పుడు ఫోన్ పెట్టే, నేను చేస్తాను. ఆ మాటలకు నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు కృతికి. పళ్ళు పిడికిలి బిగించి ఫ్రస్ట్రేషన్ కంట్రోల్ చేసుకుని, నేను అడుక్కుంటే ఇప్పుడు చేయడం కాదు, మీ అంతట మీరే చేయాలి. అయినా నేను లేకపోవడం మీకు ప్రశాంతంగా ఉన్నట్టుంది, కనీసం గుర్తు రావట్లేదు మీకు అంది కినుకుగా. నువ్వు గుర్తు రాకుండా ఎలా ఉంటావు కోతి? హా తెలుస్తుందిలేండి. ఏం తెలుస్తుంది నీకు? ఏదో ఒకటి అని కొన్ని క్షణాలు ఆగి మిస్ you అంది బాధగా. కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోయిన ఆది, ఇంకా పది రోజులే కదా, ఇట్టే గడిచిపోతాయి అన్నాడు. పది రోజులే కాదు, పది రోజులు. సరేలేండి, నిద్రొస్తుంది అన్నారు కదా, పడుకోండి ఇంకా, గుడ్ నైట్. ఏ కోతి, నా నిద్ర ఎప్పుడో ఎగిరిపోయింది, నీకు నిద్ర పట్టట్లేదు అన్నావుగా, నిద్ర వచ్చే వరకు మాట్లాడు, నేను వింటాను. సరే అని కృతి తన రోజు ఎలా గడిచింది, చిన్నుతో అల్లరి అన్నీ చెప్తూ ఉంటే ఓకొట్టే డ్యూటీ తీసుకున్నాడు ఆది. అరగంట తర్వాత నిద్ర ఆవహించడంతో మాట్లాడుతూనే నిద్రలోకి జారుకుంది కృతి. తన దగ్గర నుండి ఎలాంటి రెస్పాన్స్ లేకపోవడంతో, ఓయ్ కోతి ఉన్నావా అని పిలిచాడు ఆది. తను రెస్పాండ్ అవ్వకపోవడంతో పడుకుంది అని అర్థమై చిన్నగా నవ్వుకొని ఫోన్ కట్ చేసి పడుకున్నాడు ఆది. మరుసటి రోజు సాయంత్రం రెడీ అయ్యి అయాన్ గదిలోకి వచ్చింది నిత్య. ఎక్కడికే రెడీ అయ్యావు? బావతో కలిసి మూవీకి వెళ్తున్నావా? లేదురా, నీతో కలిసి షాపింగ్కి వెళ్తున్నా. షాపింగ్కా? నా వల్ల కాదు నీతో తిరగడం, బావని తీసుకెళ్ళు అన్నాడు చేతులెత్తి దండం పెట్టి. నువ్వేం నాతో తిరగక్కర్లేదులే, ప్రణవి వస్తుంది. ఆ పిల్లనా? తనెందుకు మళ్ళీ? ఆ షాపింగ్ ఏదో నువ్వు చేయలేవా?
తనే షాపింగ్ చేస్తానంటే తోడుగా వెళ్తున్నా. నన్ను మాల్లో డ్రాప్ చేసి ఒక గంట నువ్వు అలా అలా తిరిగి వచ్చేసి ఆలోపు షాపింగ్ అయిపోతుంది. అలాగే అంటూ షర్ట్ మార్చుకుని క్రాఫ్ సెట్ చేసుకుని నిత్యతో పాటు బైక్పై స్టార్ట్ అయ్యాడు. వీళ్ళు మాల్కి రీచ్ అయ్యేసరికి మాల్ బయట ఎదురు చూస్తుంది ప్రణవి. తన ముందు అది దగ్గరగా ఆల్మోస్ట్ తనకి తగిలినట్లుగా అయాన్ కావాలనే బైక్ ఆపడంతో సడన్గా దగ్గరకు వచ్చిన బైక్కి అదిరిపడి వెనక్కి జరిగిన ప్రణవి, ఏ ఇడియట్ కళ్ళు అంటూ బైక్పై అయాన్ను చూసి ఆగిపోయి సారీ మీరు అనుకోలేదు అంది. It's okay అని అయాన్ అనగా నిత్య వైపు తిరిగి హాయ్ నిత్య అంది ప్రణవి. హాయ్ అని నవ్వుతూ తనని దగ్గరకు తీసుకుంది నిత్య. నిజంగానే ఈ మిస్టేక్ నన్ను చూడలేదా, లేదా చూసే కావాలని తిట్టిందా, అయినా నన్ను తిట్టేంత ధైర్యం ఉందా అని అయాన్ అనుమానంగా ప్రణవి వైపే చూస్తుంటే అతన్ని గమనించిన నిత్య అతనికి దగ్గరగా జరిగి, ఏంట్రా అలా చూస్తున్నావు, సైట్ కొడుతున్నావా అని గుసగుసగా అంది చిలిపిగా నవ్వుతూ. నేను ఆ పిల్లకు సైట్ కొట్టడమా, అంత సీన్ లేదు, షాపింగ్ అవ్వగానే కాల్ మీ, నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా అని ప్రణవి వైపు లుక్కిచ్చి అయాన్ అక్కడి నుండి వెళ్ళిపోగా షాపింగ్ చేయడానికి వెళ్ళారు నిత్య ప్రణవి. గంట అన్న షాపింగ్ కాస్త రెండు గంటలకు ముగిసి అయాన్కి కాల్ చేసి రమ్మని చెప్పి వేడివేడి కాఫీ తాగుతూ కూర్చున్నారు ఇద్దరు. కాఫీ అయ్యేలోపు మాల్కి రీచ్ అయ్యి అయాన్ కాల్ చేయడంతో బయటకు వెళ్ళారు. రే అన్నయ్య, అక్షయ్ వస్తా అన్నాడు, అందరం కలిసి డిన్నర్కి వెళ్దాం. నిత్య మాటలకు ప్రణవి అయోమయంగా చూస్తుంటే, మీ మధ్యలో నేనెందుకే, వెళ్ళండి ఇద్దరు, నేను ఇంటికి వెళ్తా అన్నాడు అయాన్. నీ మోహన్ రా, అందరం కలిసి వెళ్దాం అంతే అంది నిత్య స్థిరంగా. నిత్య, నేను హాస్టల్కి వెళ్తాను, నాకు లేట్ అవుతుంది మళ్ళీ, మీరు వెళ్ళండి, నేను ఆటోలో వెళ్ళిపోతాను. ప్రణవి మాటలకు హాస్టల్కి లేట్ అయితే మన ఇల్లుందిగా, డిన్నర్ చేసి అందరం ఇంటికి వెళ్దాం అంది ప్రణవి భుజం చుట్టూ చేయి వేసి. అది కాదు నిత్య. ఏది కాదు, మనం వెళ్తున్నాం, నా మాట కాదనకు అని నిత్య అనడంతో సైలెంట్ అయిపోయింది ప్రణవి. అదిగో అక్షయ్ వచ్చేశాడు. రే అన్నయ్య, నువ్వు ప్రణవిని తీసుకునిరా, నేను అక్షయ్ బైక్ మీద వెళ్తాను అని అయాన్ రెస్పాన్స్ కోసం చూడకుండా నిత్య అక్షయ్కి ఎదురుగా వెళ్తుంటే తన వైపు చిరుకోపంగా చూసిన అయాన్ ప్రణవి వైపు తిరిగి ఎక్కువ అన్నాడు చిన్నగా తలాడించి. ప్రణవి బైక్పై ఎక్కి కూర్చోగా వన్ సైడ్ కూర్చొని బైక్ వెనుక గట్టిగా పట్టుకుని బిడియంగా చూస్తున్న ఆమెను చూసి కావాలనే బైక్ స్పీడ్ పెంచాడు అయాన్. ఆ స్పీడ్కి చిరుకోపంగా అయాన్ వైపు చూసిన ప్రణవి ఏం మాట్లాడకుండా బైక్ వెనకాల గట్టిగా పట్టుకుంది. ప్రణవి నుండి రెస్పాన్స్ రాకపోవడంతో మరింత స్పీడ్ పెంచాడు అయాన్. ఆ స్పీడ్కి కొద్దిగా టెన్షన్ మొదలై కొంచెం స్పీడ్ తగ్గించరా అంది ప్రణవి అతన్ని బైక్ మిర్రర్లో నుండి చూస్తూ. ఆమె మాటలు వినిపించినా విననట్టే ఉండిపోయాడు అయాన్. ఇంకా స్పీడ్ పెరగడంతో కళ్ళు గట్టిగా మూసుకుని బావా స్పీడ్ తగ్గించండి అని అరిచినట్టుగా అంది ప్రణవి. ఆమె నోటి వెంట మొదటిసారి బావా అన్న పిలుపు కొత్తగా వినిపిస్తుంటే అతని ఈగో సాటిస్ఫై అయ్యి చిన్నగా నవ్వుకున్న అయాన్ బైక్ స్లో చేసి ఏమన్నావు అని అడిగాడు మిర్రర్లో తన రూపాన్ని చూస్తూ.
ఆ తరువాత ఏం జరగబోతుంది? అయాన్ ప్రణవిల మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? ఆషాఢం వల్ల వచ్చిన దూరం ఆది కృతులను దగ్గర చేస్తుందా? మహేంద్ర ఫ్యామిలీలో ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయి? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.